నమస్తే, welcome to our channel. నేను మీ శాలిని. రీసెంట్గా చూసుకున్నట్లయితే గత కొన్ని రోజుల నుంచి నాగ చైతన్య, సమంత వాళ్ళిద్దరు విడిపోవడానికి కారణం కేటీఆర్ అని మంత్రి కొండా సురేఖ అయితే వ్యాఖ్యానించారు. దీనికి నాగార్జున అయితే ఒప్పుకోలేదు. ఆమె మీద కోర్టు కేసు కూడా వేశాడు. సో ఆ కేసు ఎంతవరకు నడుస్తుంది అనేది దీని మీద చర్చించుకోవడానికి హేమసుందర్ గారు ఉన్నారు. వారిని అడిగి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, రీసెంట్గా మంత్రి కొండా సురేఖ అయితే వాళ్ళిద్దరు విడిపోవడానికి కేటీఆర్ కారణమని చెప్తుంది. సో ఇది నాగార్జున అయితే స్పందించలేక ఆమె మీద కోర్టు కేసు కూడా వేశాడు. ఇది ఎంతవరకు వాస్తవం సార్?
కేసు వేయటం వరకు నిజమే. నిన్ననే విచారణ జరిగింది కూడా. కోర్టు దీని మీద విచారించింది. అంటే పరువు పోయింది నాకు అని 100 కోట్లకు దాదాపు 100 కోట్ల రూపాయలకి పరువు నష్టం దావా నాగార్జున వేయటం అనేది జరిగింది. దాని మీద కోర్టు ఏమందంటే ఈ రోజుకి ఆ విషయాన్ని విచారణకు వాయిదా వేసింది. మీరే స్వయంగా వచ్చి మీరు చెప్పండి, దాన్ని రికార్డ్ చేయాలి మీరు చెప్పే విషయాలు అని చెప్పి కోర్టు చెప్పింది. మరి ఈరోజు నాగార్జున గారు వెళ్తారా, వెళ్ళి తన వాదన వినిపిస్తారా, లేదా నాగార్జున తరపున ఎవరైనా వెళ్ళి ఆ వాదన వినిపిస్తారా అనేది తెలియదు. అంటే ఆయన చెప్పేదాన్ని రికార్డ్ చేసుకోవాలి కాబట్టి ఆ కార్యక్రమం ఇవాళ జరగబోతుంది. ఫైనల్గా కోర్టు నిర్ణయాలు వెల్లడిస్తూ విచారణ జరుగుతూ ఉంటుంది.
అవునవును.
ఇప్పటికిప్పుడు తెలియ వ్యవహారం కూడా కాదు ఇది.
మంత్రి కొండా సురేఖ ఏం మాట్లాడుతున్నారు?
Konda సురేఖ గారు నేను విత్డ్రా చేసుకుంటున్నాను నా వ్యాఖ్యలు అని చెప్పన్నారు కదా, ఇప్పుడే విత్డ్రా చేసుకున్నాను అని చెప్పారు. కాకపోతే ఏమవుతుందంటే సినిమా ఇండస్ట్రీ అంతా నాగార్జున వెనకాల నిలబడ్డారు ఈ విషయంలో. అంటే సినిమా వాళ్ళకి ఎట్లాంటి ఆరోపణలు వచ్చినప్పుడు మేమందరం ఒక తాటి మీద ఉన్నాం అన్నట్టుగా ఈసారి మాత్రం అందరూ ఒక మాట మీద ఉన్నారు. నాగార్జునకి ఒక ధైర్యాన్ని ఇచ్చారు. పైగా నాగార్జున సాధారణంగా చిన్న చిన్న విషయాలకి స్పందించడు. తన ఫ్యామిలీ మీద రకరకాల డిస్కషన్స్ వచ్చినా కానీ, సోషల్ మీడియాలో బురదలే ప్రయత్నం జరిగినా కానీ ఇప్పటిదాకా ఆయన నోరు మెదపలేదు. ఈ సమంత నాగచైతన్య విడాకుల వ్యవహారంలో కూడా ఇప్పటిదాకా ఆయన నోరు మెదపల. కానీ అప్పుడు శోభిత ధూళిపాల విషయం వచ్చినప్పుడు కూడా వేణుస్వామి దాని మీద జ్యోతిష్యం పేరుతో ఏదో చేసినప్పుడు కూడా నాగార్జున ఫ్యామిలీ నుంచి, నాగార్జున నుంచి కానీ అసలు ఏమీ చేయలే. కానీ ఈ విషయాన్ని మాత్రం సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే ఇది డ్యామేజింగ్గానే ఉన్నాయి. Konda సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు అయితే డ్యామేజింగ్గా ఉన్నాయి. అంటే దీని వెనకాల కొంత రాజకీయపరమైన కుట్ర జరుగుతున్నట్టుగాను జనాలు కూడా భావిస్తున్నారు. అంటే సినిమా ఇండస్ట్రీని రాజకీయ నాయకులు వాడుకుంటున్నారనే భావన ఇండస్ట్రీ వాళ్ళకు ఉంది. కానీ వీళ్ళు ఇప్పుడు కేటీఆర్ ఉన్నాడు దీని వెనకాల, నాగార్జున కేసు వేయడం వెనకాల కేటీఆర్ ఉన్నాడని, ఎందుకంటే కేటీఆర్ వల్లే విడిపోయారనేది కదా Konda సురేఖ వ్యాఖ్యలు. దాంతో నాగార్జునతో కేసు వేయించింది కూడా కేటీఆర్ అని ఇలా రకరకాల ప్రచారాలు అయితే బయట జరుగుతున్నాయి. ప్రచారాలు జరిగినా కానీ అది తన వరకు వచ్చింది కాబట్టి నాగార్జున స్పందించి ఆయన కేసు వేశారు. ఇవాళ ఆయన వెర్షన్ ఏం చెప్తారని మనం వినాలి.
అది రీసెంట్గా కేటీఆర్ అయితే సినీ ఇండస్ట్రీ హీరోయిన్లు అయితే టార్గెట్ చేస్తున్నాడు. ఇది ఎంతవరకు వాస్తవం సార్?
ఇది ఆ హీరోయిన్కిను ఆయనకి తెలియాలి తప్పితే మనం చెప్పేది కాదు. ఇది ఈ నాలుగు గోడలు జరిగే మధ్య వ్యవహారాన్ని మనం బహిర్గతంగా చెప్పడం కూడా సాధ్యం కాదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఈ Konda సురేఖ వ్యాఖ్యల మీద రేవంత్ రెడ్డి గారు ఎలా స్పందిస్తారు ఏంటి అనే దాని మీద జనం ఎదురు చూశారు. కానీ ఆయన మౌనంగా ఉండటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేది. ఇప్పుడు సినిమా వాళ్ళ వెనకాల ఓ పక్కన రేవంత్ రెడ్డి, ఓ పక్క కేటీఆర్, తెర వెనుక పాత్ర పోషిస్తున్నట్టుగాను ఇండస్ట్రీని వాడుకుంటున్న భావన ఇండస్ట్రీ వాళ్ళలో ఉంది. నిజానిజాలు మనకు తెలియదు కానీ అటు పక్కన రేవంత్ రెడ్డి గారు కానీ ఇటు పక్కన కేటీఆర్ కానీ బయట కనిపించే వ్యక్తులేమో నాగార్జున ఈ కేసుల వ్యవహారం ఇవన్నీ ఉంది.
అవును.
అసలు ఈ విషయంలో నాగార్జున కోర్టుకు వెళ్ళడం ఎంతవరకు కరెక్టు అనేది ఒక అంశం. ఎందుకంటే ఇప్పుడు కోర్టులతో పెట్టుకుంటే కోర్టుకి వెళ్తే ప్రతిసారి కోర్టు పిలుస్తూ ఉంటుంది, పిలిచినప్పుడల్లా మనం వెళ్ళాలి, సమాధానం చెప్తూ ఉండాలి.
అవును.
ఆ తతంగం అంతా జరుగుతూ ఉంటుంది. నా తరపున ఎవరిని పంపిస్తున్నానంటే కూడా చెల్లదు, కోర్టు పిలిపిస్తూ ఉంటారు. కాబట్టి అది కొంత ఇబ్బందికరమైన వ్యవహారమే. దీన్ని ఏదో విధంగా ముగింపు పలికిస్తే బెటరు. ఇలా తవ్వుకుంటూ వెళ్ళిపోతే మరీ అలరవడం తప్పితే వేరే ఉపయోగం కూడా ఏమి ఉండదు. జనం మర్చిపోయిన విషయాన్ని మళ్ళీ కోర్టు వేషాల వార్తలు రావటం, మీడియాలో రావటం, మళ్ళీ నాగార్జున కోర్టుకి వెళ్తాడా లేదని జనం ఇంట్రెస్ట్గా చూడటం, ఇదంతా అవసరమా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి.
మంత్రి కొండ సురేఖ ఇట్లా మాట్లాడుతుంటే మరి రేవంత్ రెడ్డి ఏమంటున్నారు?
ఆయన ఇంతవరకు ఏమీ స్పందించలేరు. రేవంత్ రెడ్డి గారు అయితే దీని మీద మౌనంగా ఉన్నారు. అంటే ఆయన మౌనంగా ఉన్నారంటే అసలు కొండా సురేఖతో మాట్లాడించింది ఆయనే అన్నట్టుగా ఇంకో ప్రచారం కూడా జరుగుతుంది. మరి ఇదంతా ఇప్పుడు కేటీఆర్ని దెబ్బ కొట్టాలనేది రేవంత్ రెడ్డి గారి వ్యూహం అని, ఇలా ఈ
రాజకీయ పరంగా
రాజకీయ నాయకులు ఏంటంటే సినిమా వాళ్ళని పావులుగా చేసుకుంటున్నారని ఇండస్ట్రీ బాధపడుతుంది.
ఓకే.
ఇప్పుడు ఏపీ రాజకీయాల విషయంలో వచ్చినా కానీ, లేకపోతే తెలంగాణ రాజకీయాల విషయంలోకి వచ్చినా కానీ బలిపశువులకి మమ్మల్ని చేస్తున్నారు, మాతో రాజకీయం చేసుకుంటున్నారు అని చెప్పి ఇండస్ట్రీ ఎప్పటి నుంచో అంటుంది. ఇది
ఇండస్ట్రీ మొత్తం ఇప్పుడు చిరంజీవి కాలం నుంచి ఎన్టీఆర్ కానీ రామ్ చరణ్ కానీ వాళ్ళందరూ ఇట్లా సినీ ఇండస్ట్రీ మీద మా మీద ఇట్లా ఎందుకు విషయాలన్నీ బయటికి తీసుకొస్తున్నారా అని గట్టిగా వాళ్ళైతే మాట్లాడుతున్నారు.
ఇప్పుడు అటాక్ చేయకపోతే, సినిమా వాళ్ళు దీన్ని అడ్డుకోకపోతే రేపు ఇంకో విషయం వస్తుంది.
అవును,
ఇవాళ samantha naga chaitanya వ్యవహారం కావచ్చు, రేపు ఇంకో విషయం వస్తుంది.
వచ్చింది ఇంకో విషయం రావచ్చు అని వాళ్ళు గట్టిగా మాట్లాడుతున్నారు అనమాట.
అది మా జోలికి వస్తే మేము ఊరుకోము అని వాళ్ళు హెచ్చరిస్తున్నారు.
ఊరుకోము.
ఖచ్చితంగా రేపొద్దున ఇంకొక విషయం వస్తుంది. ఇలా ఉండి రేపొద్దున వీళ్ళు అంటే ఒకటి మ్యూచువల్ రాజకీయ వ్యవస్థ, సినిమా వాళ్ళు పరస్పరం ఒక అవగాహనతోనూ పనిచేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎందుకంటే సినిమాలు రిలీజ్ అయినప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి గారితో అవసరం ఉంటుంది.
అవును.
మనం టికెట్ ధరలు పెంచుకుంటాము, ప్రత్యేక షోలు వేసుకుంటాము, వీళ్ళు అడగాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళని వీళ్ళు అనలేరు, రేవంత్ రెడ్డి గారితోనో లేకపోతే ఇంకో వాళ్ళతో పెట్టుకోలేరు. కాకపోతే కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు వ్యతిరేకించారు. ఆ తర్వాత ఆవిడ విత్డ్రా చేసుకుంది కాబట్టి ఇంతటితో దీన్ని ఫుల్ స్టాప్ పెట్టేయటం అనేది చాలా బెటర్ ఆప్షన్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దీన్ని పెంచుకుంటూ వెళ్ళిపోయి కోర్టులో ఇవాళ ఏం జరిగిందని రేపు వార్త వస్తుంది. ఇలా ప్రతి మాటి మాటికి దీన్ని తవ్వుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఉందా? ఇప్పుడు 100 కోట్ల రూపాయలు పరువు నష్టం దావా వేశాడు. 100 కోట్ల రూపాయలు ఇవ్వటం ఇవ్వకపోవడం అనేది తర్వాత విషయం. కానీ రోజు ప్రచారానికి లేదా కోర్టుకు వెళ్ళాల్సి రావడం కానీ అందరిని పిలిపించే అవకాశం ఉంటుంది. రేపు పొద్దున కొండా సురేఖ గారిని పిలిపించవచ్చు, లేకపోతే నాగార్జున పిలిపించవచ్చు.
అవును.
ఇలాంటి కేసులు దాదాపు మధ్యలోనే ఫుల్ స్టాప్ పడిపోద్ది. ఎవరో ఒకరు రాజీ చేసేసి కామ్ చేసే పరిస్థితి అయితే వచ్చేస్తుంది. ఇది విచారణ పూర్తయ్యి మనకి పరువు నష్టం దావా వేసి 100 కోట్లు చెల్లించే పరిస్థితి ఎప్పుడూ లేదు. అట్లా జరిగే వరకు కూడా ఈ కేసులు ఉండవు. ఎందుకంటే వీళ్ళు విసిగిపోతారు, వాళ్ళు విసిగిపోతారు. కాబట్టి దీనికి ఎక్కడో అక్కడ ఫుల్ స్టాప్ పడాల్సిందే.
ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టడం బెటరు. ఒకవేళ నాగార్జున గారు ఇవాళ ఏం చెప్పారు, అక్కడ ఏం వెర్షన్ వినిపించారు, ఆయన వెర్షన్ ఏంటి అనేది మళ్ళీ సాయంత్రానికల్లా వార్త వచ్చేస్తుంది.
అదే నాగార్జున గారు ఇది ఇట్లానే కొనసాగిస్తారు, లేకపోతే దీనికి ఇప్పటి వరకు ఫుల్ స్టాప్ అనేది పెడతాడా?
ఇప్పుడు ఆయనకి ఇది ఒకటే కాదు కదా, ఆయన సినిమాలు చేసుకోవాలి. ఒక పక్కన రజనీకాంత్తో సినిమా ఉంది, ఇంకో పక్క కుబేరా సినిమా రిలీజ్కి దగ్గరగా ఉంది, మళ్ళీ ఇవన్నీ చాలా వ్యవహారాలు ఉన్నాయి.
అవునవును.
కోర్టులతో పెట్టుకుంటే టైం వేస్ట్. ఇప్పుడు పక్క బిగ్ బాస్ షోకి ఆయన హోస్ట్గా చేస్తున్నారు, ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి.
అవును.
ఈ కోర్టులతో పెట్టుకుంటే ఇవన్నీ తెలియని కాదు ఆయన, అందుకే చాలా వరకు ఎప్పుడు కామ్గానే ఉంటారు. మీడియాలో రకరకాల కథనాలు వచ్చినా కానీ ఆయన స్పందించి చేయటం అనేది ఎప్పుడు జరగల. కాకపోతే దీన్ని సీరియస్గా తీసుకున్నాడంటే వెనకాల కేటీఆర్ ఉండి చేయించాడు అనే ప్రచారం కూడా జరుగుతుంది. కాబట్టి నిజానిజాలు మాకు తెలియదు. కాకపోతే దీనికి ఎక్కడో ఒక ఫుల్ స్టాప్ పెట్టేసి చరమగీతం పాడాల్సిన అవసరం అయితే ఉంది. రాజీ చేసుకోవడం, రాజీ మార్గంలోకి వెళ్ళిపోయి కేసులు విత్డ్రా చేసుకోవడం ఇలాంటివి చేస్తే మాత్రం మంచిది.